భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
లేదు లక్ష్మణ, ఇక పాదరక్షల ఆవశ్యకత లేదు. అవి లేకుండానే నడుస్తాం.
అదేమిటి రాజా, వనాల్లోని దారుల గురించి మీకు ఏమాత్రం తెలియదు ప్రభు. పొదలు, పుట్టలు, రాళ్ళు, రప్పలు, అడుగడుగున అడ్డదిడ్డమైన డొంకలు. మీ కోమల చరణాలు వాటిని తట్టుకోలేవు.
చింతించకండి మిత్రమా, బాల్యంలోనే మమ్మలను మా గురుదేవులు వాటి కోసం సిద్ధం చేశారు. గురుదేవులు త్రికాలజ్ఞులు, వారికి తెలుసు ఇలా జరుగుతుందని.
తెలుసుంటే మరెందుకు ఆపలేదు?
ఎవ్వరూ ఆపలేరు మిత్రమా, కర్మఫలం అలాంటిది. స్వయంగా భగవంతుడే అందులో బందీగా ఉన్నాడు. ఇక వెళ్దాం రండి. ప్రణామం ఆర్య.
ఆ భగవదేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఇదే నా వీడ్కోలు. అడవిలోని ముళ్ళు మీకు పువ్వులకుగాక మీ కీర్తి దిగంతాల వరకు వ్యాపిస్తుంది.
పదండి. ఇంకా ఎంతవరకు మా కోసం ఉరుకులు పరుకులు తీస్తారు మిత్రమా? వీడ్కోలివ్వండి, ఇక కష్టపడకండి.
కష్టమా? మీ కఠోరమైన మాటలు వింటుంటేనే నా మనసు కష్టంగా ఉంది. కృపాసాగర, కొన్నాళ్ళు నన్ను మీ కూడా ఉండనివ్వండి, నా మనసుకు ఆనందంగా ఉంటుంది. అదీగాక రాజనందన, దట్టమైన అడవుల్లో ఎత్తుపల్లాలను డొంకలు ఎన్నో ఉన్నాయి. మొదటిసారిగా వనాల్లోకి వచ్చారు, వాటి గురించి మీకు తెలియదు, నాకు బాగా తెలుసు రాజనందన. ఆలోచిస్తున్నారేమిటి రాజనందన? నన్ను మీ కూడా రానివ్వండి. తమరు ఎప్పుడు ఉత్తర్వునిస్తే అప్పుడు మేము తిరిగి వచ్చేస్తాం. మీ మీద ఆన.
వచ్చేసేదారా? ఏం చేయాలో చెప్పండి దొరా.
ఒరే శివయ్య, సోడ్రా, నీ నావలో కాలు పెట్టడానికి ఎవరొచ్చారో చూడు. అయోధ్య మహారాజు శ్రీరామచంద్రులు, లక్ష్మణస్వామి, సీతమ్మ తల్లి. మమ్మల్ని అందరినీ అవతల గట్టుకు చేర్చరా.
అయితే ఈరేనన్నమాట శ్రీరామచంద్రులు. జై హో శ్రీరామచంద్ర, జై హో లక్ష్మణయ్య, జై హో సీతమ్మ తల్లి, జై హో.
మిత్రమా, మీ నావను కొంచెం ఒడ్డుకు తీసుకురండి. సీతాదేవి అందులో ఎక్కడానికి వీలుగా ఉంటుంది.
అరే ఇదెట్టా కుదురుద్దయ్యా?
ఏ
తమరిని ఒడ్డుకు దాటిస్తూ నడివాగులో నేను మునిగిపోతా కదయ్యా.
ఏ మీ నావ మా భారాన్ని తట్టుకోలేదా?
భారం తట్టుకునేది లేంది ఈ నావ నావగా ఉన్నప్పుడే కదయ్యా.
అంటే అర్థం కాలేదు.
ఇలా ఏమి ఎరగనట్టు నటించక మహారాజా. ఈ చరణాల మహిమ మేము విన్నాం. మీ చరణాల ధూళితో బండరాయి అందమైన ఆడదగా మారలేదేటి? ఈ శరణాల ఇంద్రజాలంతో మా ఈ కొయ్యినావ ఏమవుద్దో ఎవరికెరుక మహారాజా. నీ మయంతో నావ మాయమైతే నేను జై గంగమ్మ తల్లి అని దూకాల్సిందే. వద్దు దేవుడే వద్దు, తమరిని నావ ఎక్కించనే ఎక్కించను.
అయితే మేము గంగను ఎలా దాటగలం?
ఒకే ఒక దారి ఉండాది.
ఏమిటది?
ఒకవేళ మీ శరణధూళిలో ఇంద్రజాలమే ఉంటే ముందు మేము మీ శరణాలకు మొక్కుతాం, తర్వాత బాగా రుద్ది శరణధూళి కడుగుతాం, ఆ తర్వాత పాదాలు కడిగిన నీళ్లు తాగుతాం. ఒకవేళ పాదధూళి వల్ల నాకు ఏమి కాలేదంటే అప్పుడు నావలో ఎక్కనిస్తాం, అంతే మరి. ఆలోచించుకోండి. తమరు ఒప్పుకుంటే గంగాజలం తెప్పిస్తాను. ఒసే పార్వతి, ఈయన ఆలోచించుకునేలోగా గిన్నెలో గంగాజలం తీసుకురాయే.
తెస్తున్నా, ఇదో ఇప్పుడే తెస్తున్నా.
మిత్రమా, మమ్మలను శంకించకండి. మా వద్ద ఎలాంటి ఇంద్రజాలమూ లేదు. మేము మీలాగే సాధారణ మానవులం.
హే భగవతీ గంగా, నీ దర్శన భాగ్యంతో మా జీవితం ధన్యమైంది. మమ్మల్ని ఆశీర్వదించు. మేము మా పతి మరిది లక్ష్మణులతో వనవాసం పూర్తి చేసి తిరిగి వచ్చిన తరువాత నిన్ను దర్శించుకుంటాము, పూజిస్తాము. మా మనోభీష్టం నెరవేర్చు మాతా.
మిత్రమా, ఇక మాకు సెలవివ్వండి.
అయోధ్యనాథుడికి జేజేలు మోగాల. ఈ చిన్నోడిని మర్చిపోకండి మహారాజా. తిరిగి వచ్చేటప్పుడు దర్శనం ఇయ్యాల.
మిమ్మల్ని ఎలా మర్చిపోగలం? పదండి వెళ్దాం.